బాబాయ్ మీ పేరు?
లక్ష్మీనారాయణ.
ఆ! అల్లు అర్జున్ 'పుష్ప టూ' వస్తుంది. రామ్ చరణ్‌ది 'గేమ్ చేంజర్' వస్తుంది. పవన్ కళ్యాణ్‌ది 'ఓజీ' వస్తుంది. ఈ మూడిట్లో ఏది చూస్తారు?
మేము పవన్ కళ్యాణ్ చూస్తామండి.
ఆ! 'ఓజీ' చూస్తారు. ఆ!
అవునండి.
ఎందుకని బాబాయ్ 'ఓజీయే' చూస్తారు?
సరే, ఫస్ట్ నుండి మనకు పవన్ కళ్యాణ్ అంటే అలవాటు, అది చూస్తూ ఉంటాం.
ఆ! ఆ!
తర్వాత పుష్ప సెకండ్ వస్తుంది, అది సెకండ్ తర్వాత.
ఆ! ఆ! అసలు పవన్ కళ్యాణ్‌లో నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయనది ఒక టైప్ అండి, ఒక డిఫరెన్స్ అనమాట.
ఆ! ఆ!
అందుకే ఇవాళ ఆయన ఈ సీఎం ఇది అయ్యాడు, Deputy CM.
ఆ! ఆ! ఎందుకని పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం బాబాయ్ మీకు?
అది ఒక్కోళ్ళకి ఒక్కో ఇది.
ఆ!
కొంతమందికి మహేష్ బాబు అంటారు, కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ అంటారు.
ఆ!
అట్లా
పవన్ కళ్యాణ్ సినిమాల్లో మరి మీకు నచ్చే సినిమా ఏంటి?
చాలా చాలా సినిమాలు ఉన్నాయండి.
ఆ!
కాకపోతే అది చెప్పటం.
ఆ! ఇప్ ఆ! ఇప్పుడు పాలిటిక్స్‌లోకొచ్చారు కదా! సినిమాల్లో నుండి పాలిటిక్స్‌లోకొచ్చారు. అసలెట్లా అనిపిస్తుంది? ఆయన ప్రజలకి ఎలా సేవ చేస్తున్నారు?
దుమ్ము దుమ్ము లేపుతున్నాడండి.
ఆ!
అన్యాయం అనేది ఎక్కడ అవబడినా సరే దుమ్ము లేపటమే ఆయన పని.
హ్మ్. హ్మ్. ఆ! అసలు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకే పనికిరాడు అని చెప్పేసనన్నారు కదా!
అది ఫస్ట్ రాజకీయాల్లోకి పనికిరాడు అన్నారు.
ఆ!
వాళ్ళన్న మాటలకి ఈయన పట్టుదల మీద ఆయన వచ్చి సాధించాడు.
హ్మ్. ఆ! అతనొక హ్మ్.
దానికి తగ్గ జనాలు కూడా ఆయన గెలిపించి ఇరవై ఒక్క సీటు తీసుకొని వచ్చారు.
హ్మ్. హ్మ్. అతను డబ్బుల కోసం రాజకీయాల్లోకొచ్చాడు. ప్యాకేజ్ స్టార్ అనన్నారు.
అవును, అదంతా ఒకటిదే. ఆయన కొన్ని కోట్ల రూపాయలు లేని వాళ్ళకి పెడతా ఉంటాడు, అవన్నీ పబ్లిక్గా రావు.
హ్మ్. హ్మ్. మీరసలు ఎలా చూడాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్‌ని? ఆహ్, సినిమాల పరంగానా? లేదంటే ఇట్లా పాలిటిక్స్‌లోనేనా?
ఇట్లా పాలిటిక్స్లోనే బాగుంటుంది. సినిమాలు కూడా ఆయనకు అనవసరం అండి.
ఆ! ఆ!
అదంతా ఇప్పుడు పాలిటిక్స్లో ఉండి ఆయన రాజకీయం చేస్తాడు.
ఆ! మరి ఒక్క మాటలో ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గురించి?
అది పవన్ కళ్యాణ్ ఒక మాటలో చెప్పాలంటే ఏముందండి, ఆయన ఈ ఆయన చెప్పక చెప్పడానికి నోరు రాదు అంతే.